ఏ హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన పేజ్ని ఫస్ట్ టైం చూస్తుంటే నా పేరు అశోక్, మాది చిత్తూరు జిల్లా. మాది ఒక చిన్న విలేజ్ అనమాట. చిన్న విలేజ్ అంటే మా ఊర్లో జస్ట్ ఆరు ఇండ్లు అయితే మాత్రం ఉంటాయన్నమాట. సో చాలామంది ఫ్రెండ్స్ ఆరు ఇండ్లు ఉంటాయి మా ఊరు గురించి చెప్పినప్పుడు వాళ్ళు చేసిన ఫన్ ఏంటంటే, ఏ తమ్ముడు దయచేసి అది ఊరు అనొద్దని చెప్పరా, అది ఊరు అనొద్దు, ఎందుకంటే అసలు దాంట్లో ఒక వీధి లేదు, లేకపోతే ఏదైనా ఆ జనాలే లేరు, అసలు దాన్ని ఊర్లాగా ట్రీట్ చేయదురా అన్నారనమాట. నాకే నవ్వు వచ్చింది. సో అది ఒక సింపుల్ బ్యాక్గ్రౌండ్ అనమాట నా గురించి. సో ఇంకోటి ఏంటంటే అంటే, సో వీడియోని అయితే మర్చిపోకుండా లైక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియోని లైక్ చేస్తే చాలామందికి ఈ వీడియో అనేది స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో నేను చెప్పే మంచి కానీ చెడు కానీ ఖచ్చితంగా ఎవరికి ఎవరికి యూజ్ అవుతుంది. సో అందువల్ల మర్చిపోకుండా వీడియోని అయితే లైక్ చేయండి. సో నేను చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నాను వీడియోని లైక్ చేయండి అనేసి అడుగుతున్నా కానీ చాలామంది లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. ఇంకోటి ఏంటంటే మన ఇండియన్స్కి ఒక డిఫరెంట్ మెంటాలిటీ అనమాట. నేను అబ్జర్వ్ చేసింది, హోటల్లో సర్వర్స్కి మనం అడగకపోయినా కానీ టిప్పులు ఇస్తుంటాం అనమాట. వాళ్ళ హోటల్ అది వాళ్ళు రన్ చేస్తుంటారు, వాళ్ళు ఖచ్చితంగా టిప్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి మాత్రం అడగకపోయినా టిప్పులు ఇస్తాం. రోడ్డు పైన అందరూ అని చెప్పను కానీ చాలామంది అడుక్కునే వాళ్ళు ఉంటారనమాట. ఫిజికలీ ఛాలెంజ్డ్ ఉంటారు, వాళ్ళు ఈజీగా కనిపిస్తూ ఉంటుంది అనమాట ఫిజికలీ ఛాలెంజ్. సో వాళ్ళకి దానం చేయము, అడగని వాళ్ళకి మాత్రం దానం చేస్తుంటాం అనమాట. సో మన ఇండియన్స్ మెంటాలిటీ అర్థం చేసుకోవడం చాలా కష్టం అంటే చాలా కష్టం. ఎందుకంటే అడిగి ఏదైతే వాడు ఆకలితో ఉంది అన్నం పెట్టరంటే అన్నం పెట్టరు, ఆకలి తెలియని ఎత్తుకొని కడుపు నిండా తిన్నోడికి మళ్ళీ భోజనం పెడతాం. సో ఇలాగా మన ఇండియన్స్ కొన్ని కొన్ని డిఫరెంట్ మెంటాలిటీస్ని అర్థం చేసుకోలేం. సో ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే, నేను వీడియోని లైక్ చేయండి వీడియోని లైక్ చేయండి అని అడుగుతున్నా కానీ చాలామంది వీడియో లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అండ్ సో ఈరోజు సెప్టెంబర్ ఫైవ్ టీచర్స్ డే అనమాట. మన లైఫ్లో ఖచ్చితంగా మన జీవితాలని బాగు చేయడానికి మన ఫ్యామిలీస్ కన్నా, మన తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ఎవరైనా మన లైఫ్లో లీడ్ చేసింటారు రోల్ అంటే ఖచ్చితంగా టీచర్సే. ఎందుకంటే మన టీచర్స్తో ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ ఉంటే మిగిలిన ఫోర్టీన్ అవర్స్ లేకపోతే దాంట్లో సగం అనమాట. మన ఎక్కువ లైఫ్ ఈ స్కూల్ డేస్లోనే కానీ, లేకపోతే జాబ్ చేస్తూ కానీ, లేకపోతే మన ఫ్యామిలీ కన్నా ఎక్కువ వీళ్ళతోనే స్పెండ్ చేస్తుంటాం అనమాట. లైక్ జాబ్ చేసే వాళ్ళైతే వాళ్ళ కెరియర్ పరంగా ఉండడం కానీ, లేకపోతే చదువుకునే వాళ్ళైతే almost twenty twenty five years ఏదో ఒక రూపంలో చదువుకుంటూనే ఉంటారు అనమాట. చాలామంది ఎక్కడో చోట మన లైఫ్ని ఇంపాక్ట్ చేసింటారు ఖచ్చితంగా. సో దానికంటే ముందు కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ మన లైఫ్లో జరిగినవి మాట్లాడుకోవాలి. ఆ రోజుల్లో టీచర్స్ వేరు, ఈ రోజుల్లో టీచర్స్ వేరు అనేసి చాలామంది చెప్తుంటారు. సో టీచర్స్ అయితే అప్పటికి ఇప్పటికి ఏ విధంగా ఉన్నారు, కానీ టీచర్స్ని ట్రీట్ చేసే విధానం అప్పుడు ఇప్పుడు చాలా మారిందనమాట. సో ఆ రోజుల్లో టీచర్స్ అంటే మేము భయపడి ఉచ్చలు పోసుకునేసేవాళ్ళం. ఉచ్చలు అంటే గుర్తొచ్చింది, కానీ మా టెన్త్లో ఉన్నప్పుడు ఒకసారి మా మేడం ఒక అమ్మాయిని కొడితే ఆ అమ్మాయి యూరిన్ పాస్ పోయేసింది ఏది స్కూల్లోనే. సో అంత భయం అనమాట ఆ రోజుల్లో టీచర్స్ అంటే. ఫిఫ్త్ వరకు మన పరిస్థితి కూడా అదే. ఆ రోజుల్లో ఏంటంటే టీచర్స్ ఒక ఫ్రెండ్లీగా చూడకుండా, అప్పుడు కల్చర్ డిఫరెంట్గా ఉండింది, కల్చర్ చాలా డిఫరెంట్గా ఉండింది. వాళ్ళు చెప్పేదానికన్నా కొట్టడం ఎక్కువగా ఉండేది. సో ఆ కొట్టడం వల్ల మనం భయపడిపోయేసి మనకున్న డౌట్ కానీ లేకపోతే చాలా మనం ఎక్స్ప్రెస్ చేసే స్థితిలో ఉండమన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్ చాలా ఉన్నాయి. సో సిక్స్త్ వరకు, సిక్స్త్ ఎయిత్ వరకు నేను చాలా డమ్ అని చెప్పుకోవచ్చు. నేను నాకు అసలు తెలుగు చదివేది లైట్గా వచ్చేది కానీ ఇంగ్లీష్ చదివేది కానీ ఇలాంటివన్నీ వచ్చేవి కాదు. సో ఎయిత్ నుంచి నేను కొద్దిగా షార్ప్ అయ్యాను అనమాట. సో దానికి కారణం ఏంటంటే అప్పుడే కంపేర్ చేసుకొని మన నైబర్ స్టూడెంట్స్ ఎలా చదువుతున్నారు, మనం ఎలా చదువుతున్నాము అనేసి చాలా కంపేర్ చేసుకొని చాలాసార్లు ఏంటంటే ఆ కాంపిటీషన్ అనేది హెల్తీ కాంపిటీషన్ అయితే ఉండిందనమాట, హెల్తీ కాంపిటీషన్. సో ఇలా ఆ రోజుల్లో కొంచెం ముందుకు వచ్చే ముందుకు వచ్చాను నేను యాక్చువల్గా అయితే. సో ఇంకోటి ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను. మా ఊర్లో సునీల్ రెడ్డి అని ఒక అతను ఉన్నాడు అనమాట. ఆయన ఆ రోజుల్లో the Hindu paper చదివేవాడు. ఆయన ఒకసారి వచ్చి, తమ్ముడు ట్రారా నీ టెస్ట్ చేయాలి నీ ఇంగ్లీష్ స్కిల్స్ అనేసి ఒక పేపర్ ఇచ్చి చదవమన్నాడు అనమాట. సో నేను చదివింది కొద్దిగానే. సో వైజాగ్ నేను విజాగ్ అని చదివా, ఇంకా కొన్ని చాలా తప్పులు అయితే చేశాను అనమాట. సో అందువల్ల ఆయన డైరెక్ట్గా అట్లానే చెప్పాడు, తమ్ముడు ఏంట్రా ఎయిత్ నైన్త్ అంటున్నావు, నీకు ఇంగ్లీష్ చదివేది రాదు కదరా అనేసి ఒక ఫన్నీ సటైర్ వేయడం మనం వేశాడు నా పైన. సో నేను దాన్ని చాలా పాజిటివ్గానే తీసుకున్నా, చాలా పాజిటివ్ అది. సో ఇంకొకసారి ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు మా మేనమామ, అశోక్ ఒకసారి ఇంటికి రా, నేను టెస్ట్ చేయాలి, నీ నాలెడ్జ్ ఏంటి అని అన్నాడు అనమాట. సో నేను మా మామ కూడా చాలాసార్లు చెప్పాను. నాకు యాక్చువల్ ఖచ్చితంగా నేను పోతే ఖచ్చితంగా దొరికిపోయేవాడిని ఆ రోజు. సో మా మామ ఈ కన్వర్జేషన్ జరిగేటప్పుడు అరే ఇట్రారా నేను టెస్ట్ చేయాలి అన్నప్పుడు మా అక్క ఈవినింగ్ అప్పుడు భోజనానికి పిలిచింది అనమాట టయానికి. సరే వస్తా మామ భోజనం చేసి వస్తానని చెప్పేసి ఎస్కేప్ అనమాట, మళ్ళీ అటు సైడే పోలేదు నేను. సో ఈ టూ ఇన్సిడెంట్స్ నా లైఫ్లో చాలా ఇంపాక్ట్ అంటే చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసాయి. ఏంటంటే బాగా చదువుకోవాలని ఒకటి, చదువు కూడా చదవడం కూడా రా చదవడం రాలేదు అనేసి ఇంకో ఇన్సిడెంట్ అనమాట. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో అయితే పిల్లలు నెగిటివ్గా తీసుకుంటారు, కానీ ఆ రోజులు ఖచ్చితంగా మేమైతే పాజిటివ్గా తీసుకున్నాం. చాలా పాజిటివ్ అంటే చాలా పాజిటివ్. ఎందుకంటే మనం చదవడమే రాయలేదే, ఇంకా ఎలా సర్వైవ్ అవుతాము. మా ఊర్లో చాలామంది ఆ రోజుల్లోనే ఏమి లేని వాళ్ళు, సొంత ఇల్లు ఉందంతే, అది అది కూడా ఇల్లు ఇల్లు అంటే కుటాలు చుట్టీలు అనమాట. అలాంటి వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ నెలకి యాభై వేలు లక్షలు తీస్తున్నారు ఆ రోజుల్లోనే. సో మాకు ఆ రోజుల్లోనే ఒక ఏడెనిమిది ఎకరాల పొలం ఉంది, నేమ్ కూడా ఉంది. బట్ మనం ఇంకా ఏదో సాధించాలి, ఏం లేని వాళ్ళు ఇట్లా సాధించారే ఇంకా సాధించాలి అనేసి ఒక నా మైండ్లో అయితే ఒక థాట్ ఉండేదన్నమాట. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మాకు ఒక టీచర్ ఉంది, మృదుల మృదులాదేవి, మృదుల అనేసి. ఆ మేడం వచ్చేసి, కొంతమంది టీచర్లు వాళ్ళకి ఏమనిపిస్తుందో కానీ అర్థం కాదు కానీ, సో చాలా సపోర్ట్ అనమాట, చాలా ప్రోత్సహించేది. సో నేను సోషల్లో క్విజ్ పెడితే మా గ్రూపే ఒక్కసారి కూడా ఓడింది లేదు, ఒకే ఒక్కసారి కూడా ఓడింది లేదనమాట. సో ఇంకోటి దీని గురించి చెప్పేటప్పుడు ఇంకోటి చెప్పాలి ఏంటంటే, మాది చిన్న పల్లెటూరు అని చెప్పాను కదా. సో మాది నైన్త్ టెన్త్ వరకు అసలు కరెంటే లేదు. మా టెన్త్ అయిపోయిన తర్వాత మా ఊరికి కరెంట్ వచ్చింది. సో మా ఊర్లో టీవీ లేదు, మా ఊర్లో పిల్లలు లేరు, ఆడుకోవడానికి పిల్లలు లేరు. సో మేము చేసిందంతా ఏంటంటే ఆవులు పేడెత్తడం. మా అన్నకు మా అన్న ఉన్నాడు కానీ పెళ్ళి కూడా కాలేదు. మా అమ్మకు పాత్రలు తోమడానికి హెల్ప్ చేసేవాళ్ళం. నేను ఇంకా ఫన్నీగా చెప్పాలంటే పల్లెటూరులో ఆడవాళ్ళు అయితే ఏ పనులు చేస్తారో అన్ని పనులు చేసినాను. ఊసలు కోసుకొచ్చినాం, కట్టలు తెచ్చినాం, నీళ్ళు బిందెలు మోయించినాం, చాలా పనులు అయితే మా మదర్కి మేము హెల్ప్ చేస్తాం అనమాట. సో అందువల్ల ఏమో ఆ రోజుల్లో లైఫ్ మాకు వేరే టీవీ టీవీ అసలు లేదు, టీవీ తెలియదు మాకు యాక్చువల్గా. టీవీ చూడాలంటే ఒక సండే ఫ్రైడే ఫ్రైడే అయితే హిందీ ఛానల్లో ఒక హిందీ సినిమా వచ్చేది. మనకు అర్థం కాకపోయినా కానీ హిందీ చూసేవాళ్ళం ఆ రోజుల్లో, జస్ట్ సినిమా కోసం. ఇంకా సండే సాటర్డే సాటర్డే అయితే సారీ సాటర్డే కాదు సండే ఒక మూవీ వేసేవాళ్ళు అనమాట ఈ దూరదర్శన్ ఛానల్లో. పనులు ఏదైనా ఉంటే కంప్లీట్ చేసుకునేసి ఫోర్ థర్టీకి ఫైవ్కి వచ్చేది మూవీ. ఆ మూవీ కోసం వెళ్ళి కూర్చునేవాళ్ళు అనమాట. అట్లా నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారనమాట. ఓన్లీ జస్ట్ టీవీ చూడడానికి వెళ్ళి, టీవీ కోసం సినిమా చూడడానికి వెళ్ళి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారనమాట. సో ఆ రోజుల్లో ఇలాంటి ఇన్సిడెంట్ అన్నీ చెప్పుకుంటూ పోతే ఇలాంటి చాలా ఇన్సిడెంట్ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొకటి మా టీచర్ల గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. మాకు ఒక ఆయన ఉన్నాడు అనమాట, టీచర్, సోషల్ టీచర్. అంటే మాది చిన్న స్కూలు, ఆ స్కూల్లో అన్ని సబ్జెక్టులకు టీచర్ లేరన్నమాట. ఒకే టీచర్ మూడు నాలుగు సబ్జెక్టులు చెప్పేస్తుంటాడు అనమాట. సో ఒక ఆయన ఉన్నాడు అనమాట. ఆయన క్లాస్ మొత్తం ఇలా చూసి, రే తెలివైనడు ఒకరు లేచి రారా అనేవాడు అనమాట. సో తెలివైన లేచి రారా అంటే ఏదైనా పెద్ద పని ఏమైనా ఉంటుందేమో అనేసి మీరు అనుకునేవారు. ఆయన ఏంటంటే సిగరెట్లు తెప్పించుకున్నాడు అనమాట మా దగ్గర. మేము ఆల్మోస్ట్ ముగ్గురు నలుగురు ఉండాము క్లాస్లో. అంటే తెలివైనడు ఎవరైనా ఒకరు లేచి రారంటే సిగరెట్లు తెప్పించేవాడు, రోజుకు ఒకసారి రెండు సార్లు తెప్పించుకునేవాడు.
సో ఈ రోజుల్లో అయితే కన్నా అలాంటి టీచర్ లేనే లేరు. స్టూడెంట్స్ దగ్గర తెప్పించుకున్నారంటే వాళ్ళు పోను సార్ మేము దామా అనే వాళ్ళు ఉంటారు. కానీ మేము అట్లా కాదు, వాళ్ళకి సిగరెట్లు మోసినాం, వాళ్ళ బైకులు కడిగినాం, వాళ్ళకి ఇంకా కూరగాయలు ఏదైనా కావాలంటే కూరగాయలు తెచ్చిచ్చినాం. ఇంకొక మా సార్ ఇంకొక అతను ఉండేవాడు అనమాట. ఆయనకు గోరింటాకు అంటే ఎక్కువ పిచ్చి, సో గోరింటాకు కూడా తెప్పించుకునేవాడు. వాళ్ళకి చాలా సేవలు అయితే చేసామన్నమాట. ఇన్ని చేసినా కానీ ఏదైనా చిన్న తప్పులు చేస్తే వాళ్ళు పెర్రలు పగలగొట్టేవాళ్ళు, అది వేరే వేరే కథ. సో మొత్తానికి ఏంటంటే టీచర్లు, సో నేను చెప్పిన మృదుల మేడం అయితే ఆమె ఇంత అంత ఎంకరేజ్మెంట్ కాదు, ఇంత అంత ఎంకరేజ్మెంట్ కాదు నిజంగా. సో మా స్కూల్ ఫస్ట్ వచ్చిన అబ్బాయి ఫైవ్ థర్టీ సెవెన్ ఆ రోజుల్లో, అతనికి సోషల్లో some eighty four eighty five ఎంతో వచ్చాయి, నాకు మాత్రం సోషల్లో నైంటీ సెవెన్ వచ్చాయి. ఓన్లీ ఓన్లీ ఒకే రీజన్ ఏంటంటే ఆ టీచర్ సపోర్ట్ అనమాట. ఆ టీచర్ సపోర్ట్ నాకు ఇంకా బాగా గుర్తుంది. మాకు ఒక ఏదో చిన్న క్విజ్ కాంపి కాంపిటీషన్ పెడితే ఆ రోజుల్లో ఎంకరేజ్ చేయడానికి చాక్లెట్లు, ఇంకొక చక్కెర నీళ్ళు లేకపోతే ఏదో జ్యూస్ కలిపిన నీళ్ళు అనమాట చేసి ఇచ్చినారు మాకు ఆ రోజు. ఆ మేడం మూడు నాలుగు గ్లాసులు ఎక్కువ ఇచ్చింది నాకు అనమాట. ఏ నీకు ఎనర్జీ రావాలా, నువ్వు బాగుండాలా, నువ్వు తాగు తాగు అని అశోక్ అనేసి ఆ రోజు ఎంకరేజ్ చేస్తుంది అనమాట. ఇంకొకసారి మాకు పీఈటీ టీచర్ ఉన్నాడు ఒక అతను, రంగారెడ్డి గారు అనేసి. ఆయన సో ఒకానొక సందర్భంలో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేసి అడిగితే, సార్ మా నాన్న లేడు ఇట్లా, సో మా నాన్న చనిపోయాడు అని చెప్పేసి ఈ ఈ చెప్పేటప్పుడే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. సో అది చూసి ఆయన చాలా సాడ్గా ఫీల్ అయ్యేసి అప్పటి నుంచి నా మీద ఒక కన్ను వేసాడు అనమాట. సో వీడికి ఏదైనా హెల్ప్ కావాలా లేకపోతే ప్రతి ఒక్కసారి అడిగేవాడు, ఏ రా ఎలా ఉన్నావు, బాగా చదువుకుంటానో లేదా, నీకు ఏదైనా హెల్ప్ కావాలా అడిగేవాడు. సో మీ స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మా టెన్త్ ఎగ్జామ్స్ వచ్చేసి మా ఊర్లో కాదు, పక్కన రొంపిచర్ల జరిగితే, సో ఆయన మాకి టూ ఫిఫ్టీనో త్రీ హండ్రెడ్ ఎంత డబ్బులు ఇచ్చాడు ఆ రోజు. ఆయనకి ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకంటే మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలిసి మనకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో అలా టీచర్లు హెల్ప్ చేస్తారనమాట. సో చాలామంది సో ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఇన్సిడెంట్ ఉంటాయి ప్రతి ఒక్కరి లైఫ్లో. It's almost eleven minutes అయింది. Thank you so much. ఖచ్చితంగా అలాంటి టీచర్లు, ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళు అందరి వల్లనే ఖచ్చితంగా చాలామంది జీవితాలు అయితే బాగుపడతాయి. ఈ రోజుల్లో అయితే టీచర్లను చాలామంది గౌరవించలేదు, పిల్లలు అయితే కానీ అసలు పట్టించుకోవడం అనమాట. టీచర్లను చంపేస్తున్నారు, టీచర్లు పట్టించుకోవడం లేదు, టీచర్లు కొడుతున్నారు అనమాట. సో టీచర్లు సో వాళ్ళకి ఎక్కడొచ్చిన కర్మలే అనేసి వాళ్ళు వచ్చిన పాఠాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో ఇలా కాకుండా టీచర్లు గౌరవిస్తే ఖచ్చితంగా మన లైఫ్లో అన్నీ బాగుంటాయని తెలియజేసుకుంటాను. So happy teachers day, thank you so much. వీడియోని అయితే మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you so much.